అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి పల్లెల్లో ఉన్నటువంటి రైతులు వారి పొలాల్లోకి ట్రాక్టర్ వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారు, సో ఆ వాళ్ళ ప్రవర్తన వల్ల డ్రైవర్ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా రైతులు తమ పొలంలోకి ట్రాక్టర్ వచ్చినప్పుడు డ్రైవర్కి చుట్టూరు నాలుగు మూలలా కొండ వేసుకోని చెప్పాలి. సో అలా కొండలు వేసుకోవడం వల్ల మన కై అనేది క్లారిటీగా అవుపిస్తుంది. సో అప్పుడు మనం దున్నేదానికి ఈజీగా ఉంటుందని చెప్పాలి. అలా చెప్పడం వల్ల డ్రైవర్ కూడా పీస్ఫుల్గా విని శుద్ధంగా కైని దున్నడం జరుగుతుంది. అలా కాకుండా కొందరు రైతులు కైలేకి బండి దిగి దిక్కు ముందే నాకు ఇంత టైం కల్లా అయిపోవాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా మడి బిన్న దున్నేయాలి, నా టైం కలిసి రావాలంటారు. సో అలాంటి రైతులకు మేము చెప్పడం ఏదంటే, ఒక డ్రైవర్గా ప్లస్ ఓనర్గా మీరు ఎప్పుడైనా సరే ట్రాక్టర్ వచ్చినప్పుడు మీ పొలాల్లోకి మీరు ఫస్ట్ చెప్పాల్సిన విషయం ఏంటంటే, టైము ఎంతైనా పర్లేదు, మాకు కై శుద్ధంగా ఉండాలని చెప్పాలి. అలా చెప్పడం వల్ల డ్రైవర్ కూడా తన పనిని తాను సక్రమంగా నిర్వర్తించి మీరు అనుకున్న టైం కంటే ఇంకొక ఐదు నిమిషాల ముందుగానే పని అయిపోయడం జరుగుతుంది. కానీ కొందరు రైతులు కావాలనే నాకు పక్క వాళ్ళ ట్రాక్టరు అర్ధ గంటకే దున్నుతుంది, నువ్వేంది ముక్కాలు గంట దున్నుతున్నావు అది ఇది అనే మాటలు మాట్లాడతారు. సో అలాంటి రైతులకు మేము చెప్పడం ఏంటంటే, మీకు అలాంటి నచ్చినప్పుడు మీరు వాళ్ళ ట్రాక్టరే పిలుచుకోండి. మీకు కై శుద్ధంగా ఉండాలి ప్లస్ టైం కలిసి రావాలంటే అది కుదరదండి. టైం ఎక్కువ తక్కువ అనేది మీ కైని బట్టి ఆధారపడి ఉంటుంది.